అభివృద్ధి పేరిట ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు సారవంతమైన భూములను అప్పజెప్పడంలో భాగంగా రైతుల నుండి బలవంతపు భూసేకరణ చేయడాన్ని ఆపాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ డిమాండ్ చేశారు. శుక్రవారం ఎమ్మిగనూరులో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కె వెంకటేశ్వర్లు అధ్యక్షతన తేరు బజార్లో బలవంతపు భూసేకరణ, అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ను విరమించుకోవాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి పేరిట bulk drug, wind power, solar power grid తదితర కంపెనీలకు సాగుకు పనికిరాని భూములను రైతులు అనుమతితో తీసుకోకుండా రెండు పంటలు పండించే సారవంతమైన భూములను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి బలవంతపు భూసేకరణ చేసి రైతాంగానికి రోడ్డు పాలు చేసిందని మండిపడ్డారు. కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు పి హనుమంతు, మల్లయ్య, సి హనుమంతు, కృష్ణ, సూరి తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని అక్రమంగా అరెస్టు చేయడం అనేటువంటి జరిగింది. కారణం ఏమిటంటే, ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో బలవంతంగా రైతుల భూములను తీసుకుంటున్నారు. కారు చౌకగా తీసుకొని ఈరోజు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తున్నారు. ఇది తగదు. అక్రమ భూసేకరణ, బలవంతపు భూసేకరణను మీరు ఆపండి. ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా పీడీ యాక్ట్ ఎవరి మీద పెడతారయ్యా? పీడీ యాక్ట్ రౌడీల పైన, మానభంగం చేసినటువంటి వాళ్ళపైన, గంజాయి అమ్మేటటువంటి వాళ్ళపైన పీడీ యాక్ట్ పెడతారు. ఈరోజు మన అప్పల నాయుడు ఎవరైతే ఉన్నాడో రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉండి రైతుల పక్షాన పోరాడినందుకు ఈరోజు పీడీ యాక్ట్ పెట్టడమా? ఎంతో దుర్మార్గం. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు రైతుల కోసం నిలబడతారని చెప్పేసి, రైతుల పక్షాన నేను ఉంటానని చెప్పేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ఈరోజు రైతుల పక్షాన ఎవరైతే పోరాడినారో అటువంటి వాళ్ళపైన ఈరోజు అక్రమ అరెస్టు చేయడం అనేటువంటి, అక్రమ అరెస్టు చేయడం అనేటువంటిది చాలా సిగ్గుచేటైన విషయం. సుమా మీరు అనుకుంటున్నారేమో ఈ అరెస్టులతోని మీరు ఏదో భూములను తీసుకుంటాం అనుకుంటున్నారేమో. మా ఊపిరి ఉన్నంత వరకు ఈ రోజు అక్రమ భూములకు వ్యతిరేకంగా, ఈ రోజు అదేవిధంగా బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా పోరాడుతాం. ఆ రకంగా ఏదైతే మా అప్పలరాజు గారు పోరాడినారో బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా ఆయనకు అండగా నిలబడతాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం వెంటనే. అందుకోసమే ఇప్పటికైనా ప్రభుత్వం గమనించాలి, చంద్రబాబు నాయుడు గమనించాలి. రైతుల యొక్క రైతుల యొక్క ఆ సెగ తగలక ముందే వెంటనే అప్పలరాజు గారిని విడుదల చేయాలి. ఆయన పైన పెట్టిన కేసులన్నీ కూడా వెనక్కు తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. సుమా, మీరు జాగ్రత్త. ఆ రకంగా రైతుల పక్షాన నిలబడినటువంటి ఈ అప్పలరాజు గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్న సందర్భంగానే ఈ నిరసన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేయడం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా రైతు సంఘం జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉపసంహరించుకోవాలా అప్పలరాజు గారిపై పెట్టిన కేసును? ఉపసంహరించుకోవాలా అప్పలరాజు గారిపై పెట్టిన కేసును? వ్యతిరేకించండి అప్పలరాజు గారిపై పెట్టిన పీడీ యాక్ట్ కేసును. వ్యతిరేకించండి అప్పలరాజు గారిపై పెట్టిన పీడీ యాక్ట్ కేసును. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.